నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలో సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ మరియు ఎండీఓ, ఎంపీఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్, గ్రామ పంచాయతీల సెక్రటరీలు, స్పెషల్ ఆఫీసర్లు, బస్తీ దవాఖానా డాక్టర్లు, అంగన్వాడీ సూపర్వైజర్లు, మిషన్ భగీరథ ఏఈలు, హెచ్ఎండబ్ల్యూఎస్ డిప్యూటీ మేనేజర్, ఏఈ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ పంచాయతీ సర్పంచ్లు, వార్డ్ మెంబర్స్ వారి మధ్య గ్రామ పంచాయతీ సెక్రటరీగా ఎల్లపూడి లింగారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి మరియు తోటి ఉద్యోగులతో కలిసి రిటైర్మెంట్ వేడుకలు జరుపుకున్నారు.
రిపేర్ చేయడం జరిగింది. ఇంకా మనము మన టోటల్ ఆయకట్టు 4272 ఎకరాల కింద లక్ష్మీనారాయణ చెరువు ప్లస్ నారాయణరావు కత్వ ఈ రెండు స్థిరీకరించడం కొరకు మనకు 4 వర్కులు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఓఎన్ఎం ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద నారాయణరావు కత్వ 0 to 9 దాన్ని హెడ్ వాల్స్ రిపేర్ చేయడం జరుగుతుంది. దానికి
డిస్మెంటల్ చేస్తా అన్నావు, చేసినావు అది?
డిస్మెంటల్ చేసినాం సార్. అది డిస్మెంటల్ చేసినాము.
ఏడ చేసినావు?
ప్లస్ ఏది అంటారు సార్,
ఇప్పుడు ఈ వెంకటాపూర్ చెరువు
వెంకటాచలంలో వాళ్ళ పేరు కేసు ఫైల్ చేసినాం సార్. వాళ్ళ ఎవరు అయితే కట్టిరో వాళ్ళందరి మీద కేసు ఫైల్ చేసినాం, పని ఆఫ్ చేసినాం సార్.
కేసులు ఫైల్ చేస్తే ఏం లాభం? వాళ్ళు కడుతూనే ఉన్నారు కదా. నువ్వు కేసులు ఫైల్ చేసినావు, కంప్లైంట్ ఇచ్చినావు, ఇది కాదు కదా.
సార్
మీరు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు డిస్మెంటల్ చేస్తావు. ఇప్పుడు అక్కడ చదరగూడలా
డిస్మెంటలింగ్ అంటే ఇప్పుడు మనం సార్
కొన్ని కాలనీలు మునిగిపోతే ఐడియా ఉందా నీకు?
అవును ఐడియా ఉంది సార్.
యాదాద్రి నుంచి స్వర్ణగిరి కాలనీ, మొత్తం కాలనీ కొంచెం దగ్గరుండి చూసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నికల కోడ్ ఉంది, ఇంకా ఎటువంటి తీర్మానం చేయలేకపోయినాం. ఎవరు కూడా అంటే ఇప్పుడు గ్రామాల్లో అక్రమ కట్టడాల మీద మనం మాట్లాడినాం, సరే అది ఇప్పటి నుంచి కొంచెం సీరియస్గా తీసుకోండి. దాని మీద ఎవరు ఒక సింగిల్గా పర్సన్ అభండమే కాకుండా అందరి బాధ్యత ఉంటుంది. అందరూ సపోర్ట్ చేసుకొని మనం మండల అభివృద్ధి కోసం నా వంతు ప్రయత్నం ఈ 4.5 సంవత్సరాల పైగా దాదాపుగా ఇక దగ్గరకు వచ్చింది మనం 1-2 మంత్స్ మా వంతు ప్రయత్నం చేసినాం. మీరు కూడా నేను ఏమైనా అంటే కొన్ని విషయాలలో కొంచెం గట్టిగా మాట్లాడినా అది ప్రజల కోసమే మాట్లాడతా, నా వంతు ప్రయత్నం చేసిన మీరందరూ అన్యతగా భావించకుండా మనం గ్రామాల అభివృద్ధి కోసం, మండల అభివృద్ధి కోసం పనిచేసినామని భావించాలని కోరుకుంటూ ఈరోజు ఈ పిలవగానే వీళ్ళందరూ సమావేశానికి వచ్చిన గౌరవ ఎంపీటీసీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళాలి. ఇక్కడ మేడం గారు ఇప్పుడు మాట్లాడతారు.